మానవ సేవే మాధవ సేవ అన్న మాటను చేతుల్లో నిరూపిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్న మన ప్రియతమ నేత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎవరూ సాటిరారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందించి వారికి బాసటగా నిలిచారు. గొంతెండిన పల్లెల్లో వీపీఆర్ అమృతధారతో దాహార్తి తీర్చారు. ఆయన సాయం పొందని వ్యక్తి లేరంటే అతిశయోక్తి కాదు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
అలాంటి మహానేత, గొప్ప మానవతావాది, ప్రజాక్షేమాలే ఊపిరిగా జీవిస్తున్న జననేత, నెల్లూరు ముద్దుబిడ్డ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి.
నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నాతురాజుపాలెం గ్రామం హెల్త్ డిపార్ట్మెంట్ సబ్ సెంటర్కి సంబంధించి గ్రామ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. కనీసం వారి ఆరోగ్య పరిస్థితులను కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో ఆరోగ్య శాఖ ఉందని వాపోతున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
అదే ఒళ్ళంతా నొప్పులు సార్, బాగలేదు 3 రోజుల నుంచి. ఎవరు పట్టించుకోలేదు వచ్చి తోటలోనూ.
ఎక్కడండి మీ ఏరియా? ఎక్కడ?
నిమ్మ తోట.
నిమ్మ తోటలో ఈరోజు సర్వే జరిగిందంట కదా, ఎవరు రాలేదా?
లేదు సార్, రాలేదు, ఎవరు రాలే.
ఆహా.
ఒళ్ళంతా నొప్పులు, కాళ్ళంతా నొప్పులు, చేతులంతా నొప్పులు, నీరసం.
ఎన్ని రోజుల నుంచి
3 రోజుల నుంచి జలుబు.
హాస్పిటల్కి వెళ్ళలేదా మీరు?
పోలా పోలా.
ఇక్కడ ఉండే ఏఎన్ఎంలు కానీ వాళ్ళు ఆశా వాలంటీర్లు ఉంటారు కదా, వాళ్ళు ఏమి తెలియదా?
తెలవదు సార్ మాకు, ఇక్కడికి రాలా ఎవరు, ఎవరు తెలవదు,
ఎవరు తెలియదు. ఆహా. ఒక్కరు కూడా రాలా.
రాలా.
కానీ ఈరోజు అంతా సర్వే జరుగుతుందని చెప్పి చెప్తున్నారు సూపర్వైజరు.
ఏమో మన రాత్రి వచ్చి అది ఆధార్ కార్డు తప్పు ఉందా లేదా అని అడిగారు.
ఎవరు వాళ్ళు? అది వేరే వాళ్ళు అంటారులే, గవర్నమెంట్ వీళ్ళు హాస్పిటల్ వాళ్ళు కాదు కదా.
వాళ్ళు వచ్చి అడిగారు ఎంతవరకు. వాళ్ళు ఎవరు రాలా, వాళ్ళు ఎవరు రాలా,
హాస్పిటల్ తరపుళ్ళు కాదు. వాళ్ళు కాదు.
హాస్పిటల్ తరపు నుంచి అయితే మీకేం జరగటంలే.
ఏం లేదు.
జన్మదిన శుభాకాంక్షలు. సింహపురి సింహానికి జన్మదిన శుభాకాంక్షలు. నిరుపేదల ఆరాధ్య దైవం, నిరంతర ప్రజా సేవకుడు, పేదల పాలిటి పెన్నిది, కలియుగ ధర్మరాజు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకునే విధంగా ఆయురారోగ్యాలతో ఉండాలని వెంకటేశ్వర స్వామిని ప్రార్థించుకుంటూ ఇట్లు మీ వెంకట్, రాజేష్ రెడ్డి, డేవిడ్ జాన్.